వార్త ఒకటో అధయం అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు క్రీస్తు అను శబ్దమునకు అభిషిక్తుడని అర్థము వంశావళి అబ్రహాము ఇస్సాకును కరను ఇస్సాకు యాకోబును కరణు యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కరను యూదా తామారునందు నందు పెరసును జరహును కను పెరసు యస్రోమును కరను యస్రోము అరామును కనను అరాము అమ్మినాదాబును కనను అమ్మినాదాబు నయస్సోను కను నయస్సోను సల్మానును కను సల్మాను రాహాబునందు బోయజును కను బోయజు రూతునందు ఓబేదును కరణు ఓబేదు యశైని కరణు యశైరాజైన దావీదును కరను ఊరియా భార్యగా నుండిన ఆమె ఎందు సొలోమోను కరణు సొలోమోను రెహబామును కరను రెహబాము అబియాను కనను అబియా ఆశాను కరను ఆశా యహోషాపాతును కరను యహోరామును కరను యహోరాము ఉజ్జియాను కరను ఉజ్జియా యోతామును కరను యోతాము ఆహాజును కరను ఆహాజు హిజ్కియాను కరణు హిజ్కియా మనస్యేను కరను మనషే ఆమోను కనను ఆమోను యోషియాను కనను యూదులు బొబులోను కొనిపోబడిన కాలంలో యోషియా యకన్యాను అతని సహోదరులను కరను బొబులోను కొనుపోబడిన తరువాత యకన్యా శైల్తీయలను కనను శైల్యలు జరుబాబెలను కను జరుబాబే జరుబాబేలు అబీహూదును కనను అబీహూదు ఎలియాను కరను ఎలియా అజోరును కరను అజోరు సాధోకును కనను సాధోకు ఆకీమును కనను ఆకీము ఎలిహూదును కరను ఎలిహూదు ఎలియాజరును కను ఎలియాజరు మత్తాను కను మత్తాను యాకోబును కనను యాకోబు మర్యభర్త అయిన యోసేపును కను ఆమె ఎందుకు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లో అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములనియువు పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోను కొనిపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు ఏసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొని చుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడమైన యోసేపు నీ భార్య అయిన మర్యను చేర్చుకునుటకు భయపడకము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు యేసు అను శబ్దం నాకు రక్షకుడని అర్థము అను పేరు పెట్టదు అనను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలిగిన మాట నెరవేరునట్లు ఇదంతయూ జరిగెను ఇమానుయలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అద్దము యోసేపు నిద్ర మేలుకొని ప్రభుతో తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను